సో డియర్ ఫ్రెండ్స్, మన ఛానల్కు స్వాగతం, మిత్రులందరికీ స్వాగతం. Once again thank you very much. ఎందుకంటే మన ఛానల్ని ఆదరిస్తున్న మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మీ ఆదరణ అనేది చాలా ప్రాణమైన విషయం మా అందరికీ తెలుసు. సరే, ఏదైనా ఈరోజు ముఖ్యంగా ఏంటి అంటే విజ్ఞాన శాస్త్ర ప్రక్రియ నైపుణ్యాల గురించి తెలుసుకోబోతున్నాం. Process skills of science. ముఖ్యంగా ఇది ఎందులో వస్తుందంటే నేచర్ ఆఫ్ సైన్స్ ఫస్ట్ చాప్టర్లో ముఖ్యంగా సైన్స్ పెడగాజీ గురించి చాలామంది మిత్రులు అడుగుతున్నారు. అందులో భాగంగానే ఇది సెకండ్ వీడియో చేయడం అనేది జరుగుతుంది. సో దీనికి వెళ్ళే ముందు, టాపిక్లోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ, సో విజ్ఞాన శాస్త్ర ప్రక్రియా నైపుణ్యాలు వేటిని అంటారు, ప్రాసెస్ స్కిల్స్ ఆఫ్ సైన్స్ అని మనం వేటిని పిలుస్తాం. మనందరికీ తెలిసిందే, ప్రీవియస్ వీడియోలో మనం నేర్చుకున్నాం ఏంటంటే చాలా నిర్వచనాలు ఉన్నాయి. సైన్స్ అంటేనే చేయడం అని చెప్పారు కొటారి. చేయడం అనేది ఒక నిర్వచనం. అదేవిధంగా శాస్త్రవేత్తలు ఏం చేస్తారో అదే సైన్స్ అని ఇంకొక నిర్వచనం కూడా ఉంది. అదేవిధంగా ష్వాబ్ అనే శాస్త్రవేత్త ఏమన్నారంటే science is nothing but process plus product. Science అంటే ప్రక్రియ ప్లస్ ఉత్పత్తి is equal to science అని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా ఈ ప్రక్రియ ఏదైతే ఉంటుందో, ప్రక్రియ అని అనుకున్నాం కదా, ఈ ప్రక్రియకు సంబంధించిన ఏవైతే అంశాలు ఉన్నాయో సైన్స్ లోపల ప్రక్రియకు సంబంధించిన ఏవైతే అంశాలు ఉన్నాయో అందులో ఏమేమి వస్తాయంటే పద్ధతులు వస్తాయి. అదేవిధంగా తీసుకున్నట్టయితే మామూలుగా ప్రక్రియలు వస్తాయి, వైఖరులు వస్తాయి. దాన్ని ఏమంటారంటే మామూలుగా ప్రక్రియాత్మక నిర్మాణం, విజ్ఞాన శాస్త్ర ప్రక్రియాత్మక నిర్మాణం అంటారని మనం ప్రీవియస్గా తెలుసుకున్నాం, మరొకసారి జస్ట్ ఐడియా కోసం. అదేవిధంగా దాన్ని ఏమంటారంటే సింటాక్టిక్ స్ట్రక్చర్ ఆఫ్ సైన్స్ అంటారు. ఇక ఉత్పత్తికి సంబంధించినది ఏదైతే ఉంటుందో సూత్రాలు, సిద్ధాంతాలు, భావనలు, నియమాలు, వీటిని అన్నిటిని కూడా ఏమంటారంటే ద్రవ్యాత్మక నిర్మాణం అంటారు. లేదా దాన్ని ఏమంటారంటే సబ్స్టాంటివ్ స్ట్రక్చర్ ఆఫ్ సైన్స్ అని అంటారు. అది దయచేసి ఎవరైనా ప్రీవియస్ వీడియో చూడకపోయినట్టయితే తెలుసుకోండి, అది కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇక నెక్స్ట్ ఇప్పుడు ఏం చూస్తున్నామంటే విజ్ఞాన శాస్త్ర ప్రక్రియా నైపుణ్యాలు. మరి వేటిని అంటారంటే ఈ రెండింటి కనుక చూసినట్టయితే మామూలుగా ఏది చెప్పాలి, ఎట్లా చెప్పాలి అంటే ప్రాసెస్ అప్రోచ్లో చెప్పాలని చెప్తున్నారు. విజ్ఞాన శాస్త్రం మనం చైల్డ్ సెంటర్డ్ అప్రోచ్ అని విన్నాం, అదేవిధంగా టీచర్ సెంటర్డ్ అప్రోచ్ అని విన్నాం, కన్స్ట్రక్టివిస్ట్ అప్రోచ్ అని కూడా విన్నాం. ఈ కన్స్ట్రక్టివిస్ట్ అప్రోచ్ అనేది ఎవరు చెప్పారంటే NCF 2005 చెప్పడం అనేది జరిగింది. అదే రకంగా తీసుకున్నట్టయితే ఈ ప్రాసెస్ అప్రోచ్ గురించి ఎవరు మాట్లాడడం జరిగిందంటే American Association for Advancement of Science, American Association for Advancement of Sciences వారు ఏం చెప్పారు అంటే AAAS, American Association for Advancement of Sciences వారు ఈ ప్రాసెస్ అప్రోచ్ లోపల బోధన చేయాలని చెప్పారు. Process approach.
Process approach of teaching of science very very important. అంటే ఏదైతే జ్ఞాన నిర్మాణం, ఎన్సిఎఫ్ ఏమని చెప్తుందంటే జ్ఞాన నిర్మాణం గురించి మాట్లాడుతున్నారు. ఎన్సిఎఫ్ 2005 మీకు తెలిసిందే, నాలెడ్జ్ కన్స్ట్రక్షన్ అనేది చెప్తున్నారు. దానికి దీనికి ఇంటర్లింక్ ఉంది. ఒక రకంగా చెప్పాలి అంటే సైన్స్ నిర్మాణంలో మనకు ప్రాసెస్ మీరు ప్రోడక్ట్ రెండు ఉంటాయి కదా, ఏ రెండింటిలో ఏది ముఖ్యమని చెప్తుంటారు. అంటే రెండు ముఖ్యమే, ఏది తక్కువ కాదు. కానీ ప్రాసెస్ ద్వారానే ప్రోడక్ట్ అనేది వస్తున్న విషయం మనకు తెలిసిందే. ఒక సైంటిఫిక్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకు అందులో ప్రాసెస్ స్కిల్స్ కూడా చూద్దాం. ఏదైనా బిఫోర్ అది తెలుసుకునే ముందు వేటిని ప్రాసెస్ స్కిల్స్ అంటారంటే ప్రక్రియకు సంబంధించిన నైపుణ్యాలని ఏమంటారంటే సైంటిఫిక్ ప్రాసెస్ స్కిల్స్ అంటారు. విజ్ఞాన శాస్త్ర ప్రక్రియా నైపుణ్యాలు అంటారు. అవి ఏమేంటి అంటే ఒకటి పరిశీలించడం, రెండవది ప్రశ్నించడం, పరికల్పన చేయడం, ప్రయోగాలు చేయడం, నిర్ధారించుకోవడం, సేకరించిన సమాచారాన్ని విశ్లేషించడం, భావప్రసారం, వర్గీకరించడం, సంబంధాలను గుర్తించడం, చరరాశులను నియంత్రించడం, కొలవడం, ప్రాగుక్తీకరించడం, నమూనాలను అభివృద్ధి చేయడం మొదలగునవి. మరొకసారి చూద్దాం. పరిశీలించడం, ప్రశ్నించడం లేదా ప్రశ్నించుకోవడం, పరికల్పన చేయడం, ప్రయోగాలు చేయడం, నిర్ధారించుకోవడం, సేకరించిన సమాచారాన్ని విశ్లేషించి ముగింపుకు రావడం, భావప్రసారం, వర్గీకరించడం, సంబంధాలను గుర్తించడం, చరరాశులను నియంత్రించడం, కొలవడం, ప్రాగుక్తీకరించడం, నమూనాలను అభివృద్ధి చేయడం. అదేవిధంగా ఇంగ్లీష్లో ఒకసారి చూస్తే అబ్జర్వేషన్, అదేవిధంగా క్వశ్చనింగ్, తర్వాత తీసుకున్నట్టయితే హైపోథసైజింగ్, ఎక్స్పెరిమెంటింగ్, ఇన్ఫరింగ్, అదేవిధంగా data analysis and conclusions, communication, classification, identifying relationships on different variables or controlling variables, measuring, prediction, developing models. వీటిని అన్నిటిని కూడా ఏమంటామంటే ప్రాసెస్ స్కిల్స్ అంటారు, ప్రాసెస్ స్కిల్స్ ఆఫ్ సైన్స్ అంటారు. ఇవి శాస్త్ర నిర్మాణం లోపట, అంటే మామూలుగా శాస్త్రవేత్తల ఆవిష్కరించడం లోపట, శాస్త్ర జ్ఞానాన్ని ఆవిష్కరించడం లోపట ఈ ప్రాసెస్ స్కిల్స్ను ఉపయోగించడం అనేది జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే సైంటిఫిక్ మెథడ్ అంటారు. శాస్త్రవేత్తలు సైంటిస్టులు శాస్త్ర జ్ఞానాన్ని అయితే ఆవిష్కరించారో దాన్ని ఒక రకంగా చెప్పాలంటే సైంటిఫిక్ మెథడ్ అని కూడా అంటారు. అందులో కూడా ఈ యొక్క ప్రాసెస్ స్కిల్స్ అనేటివి ఇమిడి ఉన్నాయి. సో ఇవి చాలా ఇంపార్టెంట్. అంటే సైన్స్ బోధించే మనం అంటే ఎట్లా అంటే ప్రాసెస్ ద్వారా లేదా ప్రాసెస్ ద్వారా ప్రోడక్ట్ను వచ్చేటట్టు చేయాలి. సో ఆ ప్రాసెస్కి సంబంధించిన స్కిల్సే ఏవైతే అంటారో ఈ ప్రాసెస్ స్కిల్స్ అంటారు.
మరి వీటిని ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే మనం ఇంతకుముందు అనుకున్నట్టు సులభంగా చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, వ్యాక్సిన్ మొట్టమొదట ఆవిష్కరించింది ఎవరంటే ఎడ్వర్డ్ జెన్నర్, మనందరికీ తెలిసిందే. మరి ఎలా ఆవిష్కరించారు? అందులోపటి ఇలా ఈ ప్రాసెస్ స్కిల్స్ ఏమైనా ఉన్నాయా? లేదా సివి రామన్, రామన్ ఎఫెక్ట్ని ఆవిష్కరించారు. మామూలుగా ఫిజిక్స్లో ఫస్ట్ నోబెల్ ప్రైజ్ ఇండియా మన యొక్క భారతీయుడు సాధించింది. మరి వారి ఆవిష్కరణల లోపల ఏమైనా ఉందా? ఎట్లా ఉందా? ఈ ప్రాసెస్ స్కిల్స్ ఏమైనా కనబడతాయా? ఒకసారి చెక్ చేద్దాం. సో ఎడ్వర్డ్ జెన్నర్ ఏం చేస్తారు? వారు మామూలుగా ఈ యొక్క వారు డాక్టర్ యాక్చువల్లీ బేసికల్లీ వారికే ఫాదర్ ఆఫ్ వ్యాక్సినేషన్ అంటారు. వారు మసూచి టీకాలను, స్మాల్ పాక్స్ వ్యాక్సిన్ను మొట్టమొదటి ఆవిష్కరించింది వారు. ఎట్లా కనుగొన్నారు? ఎట్లయితే ఇప్పుడు కరోనా వస్తే వందల వేల సంఖ్యలో ఎట్లా మరణించారో అప్పుడు కూడా ఏంటంటే ఈ దీనివల్ల స్మాల్ పాక్స్ వల్ల చనిపోయేవారు. అయితే ఆయన గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం చేస్తున్నాడు. వైద్యం చేస్తే ఆయన వారు ఏం గమనించారు అంటే, ఎవరికైతే కౌపాక్స్ వచ్చిందో వారు కూడా ఈయన దగ్గరకు వచ్చేవాళ్ళు ట్రీట్మెంట్. కానీ కౌపాక్స్ వచ్చిన వారికి స్మాల్ పాక్స్ రావడం లేదన్న విషయాన్ని వారు వారి యొక్క నిశిత పరిశీలన ద్వారా గమనించారు. వారు గమనించడమే కాదు, వారు ప్రశ్నించుకున్నారు, ఎందుకు రావడం లేదు మరి? కౌపాక్స్ వచ్చిన వాళ్లకు స్మాల్ పాక్స్ రావడం లేదు అంటే వారు ఏమనుకున్నారు అంటే వారు హైపాసైజ్ చేశారు. అంటే ఏమని పరికల్పన చేశారు అంటే, బహుశా ఏదైతే కౌపాక్స్ ఉందో అది లోపట అంటే బాడీ లోపట ఈ యొక్క స్మాల్ పాక్స్ను నిరోధించే, ఇప్పుడు మనం యాంటీబాడీస్ అంటున్నాం, బహుశా అది డెవలప్ చేస్తుంది అని వారు ఆలోచించారు. వారు హైపాసిసైజ్ చేశారు. వారు దాన్ని హైపాసిస్ ఏం చేశారంటే ఆలోచించి ఏం చేశారు, ఈ యొక్క కౌపాక్స్ ఎవరికైతే వచ్చాయో వారి బొబ్బల నుండి సొన తీసుకొని ఒక తన మిత్రుడి యొక్క కొడుకు ఇచ్చాడు. మొదలు చెప్పారు పర్మిషన్ తీసుకొని, ఇట్లా ఉంటుంది, ఏం కాదు, స్మాల్ పాక్స్కు చిన్న చిన్న బొబ్బలు వస్తాయి, అది ఏం కాదు, డేంజర్ కాదు, కానీ మామూలుగా ఈ యొక్క కౌపాక్స్ వస్తుంది కానీ స్మాల్ పాక్స్ నిరోధిస్తా అని చెప్పారు. అట్లా టెస్ట్ చేసిన తర్వాత ఆ బిడ్డకు ఏమైంది అంటే ఆ బాలుడికి చిన్నగా కౌపాక్స్ వచ్చింది, అది డేంజర్ కాదు, కానీ ఆ బాలుడికి ఏంటంటే ఈ యొక్క స్మాల్ పాక్స్ రాలేదు. సో ఈ విధంగా వారు డేటాను విశ్లేషించే కంక్లూజన్కి వచ్చారు. ఆహా, అంటే ఈ విధంగా కౌపాక్స్ అనేది స్మాల్ పాక్స్ను నిరోధిస్తుంది. ఈ విధంగా దాని వ్యాక్సినేషన్ ఆవిష్కరణకు దారితీసింది. ఈ విధంగా శాస్త్రజ్ఞానం మీరు ఎక్కడైనా చూడండి. మరి ఇక్కడ ఏమేం ప్రాసెస్ స్కిల్స్ ఇందులో కనబడుతున్నాయి చూడండి. వారు అబ్జర్వేషన్ చేశారు, కీన్ అబ్జర్వేషన్ చేశారు, పరిశీలించారు. జనరల్గా మనం చూస్తుంటాం సివి రామన్, రామన్ ఎఫెక్ట్ను ఆవిష్కరించింది కూడా గమనించండి. ఒకటి ఏం చేశారు, వారు వస్తున్నారు విమాన మామూలుగా ఈ యొక్క ఓడలో ప్రయాణం చేస్తూ ఇంగ్లాండ్కి వెళ్ళి రిటర్న్ అవుతున్నారు. వచ్చేటప్పుడు ఆకాశం నీలిరంగులో ఉంది, సముద్రపు నీరు కూడా నీలిరంగులో ఉంది, ఎందుకు అని ప్రశ్నించుకున్నారు. అంటే పరిశీలించినప్పుడు వారికి ఏంటంటే బ్లూ కలర్ కనబడ్డది, ఎందుకని ప్రశ్నించుకున్నారు వారు. అంటే ఈ విధంగా ప్రశ్నించడం లేదా ప్రశ్నించుకోవడం అనేది one of the important process skill.
తర్వాత నెక్స్ట్ ఏంది అంటే పరికల్పన చేశారు, డైఫ్రాక్షన్ ఆఫ్ లైటే కారణం కావచ్చు. అంతకుముందే వేరే దానిలో వేరే శాస్త్రవేత్త ఇంకో కోణంలో వారు ఆవిష్కరించారు, కానీ ఇక్కడ కూడా అదే కావచ్చు, డైఫ్రాక్షన్ ఆఫ్ లైటే కావచ్చు. సో వారేం చేశారు, అనేక ప్రయోగాలు చేశారు. అనేక ప్రయోగాలు చేసి వారి యొక్క పరికల్పన చేశారు. ఆ పరికల్పన రైట్ ఆ రాంగ్ అని తెలుసుకుని దానికి ప్రయోగాలు చేశారు. ఫైనల్గా ఏంది అంటే ఈ యొక్క ఆ డేటాను విశ్లేషించిన తర్వాత వారు ఫైనల్ కంక్లూజన్కి వచ్చారు, ఇది డైఫ్రాక్షన్ ఆఫ్ లైట్ వల్లనే ఇట్లా జరుగుతుంది అనేది. ఈ విధంగా శాస్త్రజ్ఞానం ఆవిష్కరించడంలో శాస్త్రవేత్తలు ఉపయోగించిన ఏవైతే పద్ధతులు ఉన్నాయో అందులో ఇమిడి ఉన్న నైపుణ్యాలు కూడా ఏం కనబడుతున్నాయంటే ప్రాసెస్ స్కిల్స్ అనేటివి ఇమిడి ఉన్నాయి. మరి ఓన్లీ శాస్త్రవేత్తలు మాత్రమే ఉపయోగపడే శాస్త్రజ్ఞానం ఆవిష్కరించడానికే సహాయపడుతుందా, నిత్య జీవితంలో మరి మనకేమన్నా సహాయపడుతుందా అంటే ఒక రెండు ఎగ్జాంపుల్ చూద్దాం. అంటే ఇవి చాలా ఇంపార్టెంట్ అన్న విషయం. ఉదాహరణగా ఆ మధ్యకాలంలో చాలా రోజుల క్రితం, దాదాపు 5-10 ఇయర్స్ బ్యాక్ అనుకోండి, 10-15 ఇయర్స్ బ్యాక్ కరీంనగర్ బస్ స్టాండ్లో ఎవరో ప్రయాణికుడు చూస్తున్నారు. అక్కడ ప్రయాణికులు కూర్చోవడానికి గద్దెలు కట్టారు. ఆ గద్దె పైన ఒక టిఫిన్ ఉంది. ఆ టిఫిన్లోకి వెళ్ళి చిన్నగా పోలు వెళ్తున్నాయి. కీన్ అబ్జర్వేషన్ ద్వారా ఇమ్మీడియట్గా అలర్ట్ చేస్తారు, అయ్యో బాంబు బాంబు అన్నాడు. అనేసరికి అక్కడ ఉన్నోళ్ళంతా వెళ్ళిపోయినారు. దగ్గర ఉన్న బస్సులకు వెళ్ళి కూడా అందరు దిగి తొందరగా త్వరగా వెళ్ళిపోయారు. జస్ట్ వెళ్ళిపోయిన కొద్దిసేపటికే పెద్ద శబ్దంతో బాంబు పేలింది. అది టిఫిన్ బాంబ్స్ అని వినేవాళ్ళం. టిఫిన్లో బాంబు పెట్టి అమర్చి వెళ్ళిపోయారు. ఆ టిఫిన్ బాంబు పేలితే ఆ యొక్క అద్దాలు పగిలాయి, కానీ ఎవరికి కూడా గాయం జరగలేదు, ఒక్క వ్యక్తి కూడా గాయపడలేదు. మరి ఇక్కడ ఆ మిత్రుడు చేసిన ఆ దానిలో ప్రాసెస్ స్కిల్ కనబడుతుందా? మరి ఇక్కడ కూడా చూడండి, ఆ పిల్ల ఆయన ఎవరో ఆ ప్రయాణికుడు కీన్ అబ్జర్వేషన్ చేశాడు, నిశ్చితంగా పరిశీలించాడు, పొగలు వస్తున్నాయి. ఏం చేసుకున్నాడు, ప్రశ్నించుకున్నాడు, ఏం దెబ్బగా టిఫిన్లోకి వెళ్ళి పొగలు వస్తున్నాయని హైపాసిస్ చేశాడు. అమ్మో ఇది బాంబు కావచ్చు అనుకున్నాడు, పరికల్పన చేశాడు. పరికల్పన చేసి ఏం చేశాడు, వెంటనే అందరిని అలర్ట్ చేశాడు. కొద్దిసేపటికి ఏమైపోయింది అంటే ఇక్కడ మామూలుగా అది బ్లాస్ట్ కావడం అనేది జరిగింది. అంటే నిత్య జీవితంలో కూడా మనకు చాలా సహాయపడుతుంది. ఇంకొక అంశం, ఇంకొక టీచర్ మామూలుగా వారు చెప్తారు, ఒక మిత్రుడు చెప్పిన దాన్ని వారు ఏంది అంటే మధ్యాహ్నం మామూలుగా ఆ తల్లి 9 నెలల బాబు వారి ఇంటికి వచ్చారు. మామూలుగా వచ్చిన తర్వాత స్కూల్కి వెళ్ళి వచ్చారు ఆ బాబు కోసం. వచ్చిన తర్వాత అక్కడ బెడ్ మీద పడుకొని ఉన్నారట. ఒకటే బెడ్రూమ్, అందులోనే బియ్య బస్తాలు కూడా వేశారు. అయితే అక్కడ పడుకొని ఉంటే ఎదురుగా బియ్య బస్తాలని, ఆ బియ్య బస్తాల వెనుకకెళ్ళి ఒక తోక కనబడుతుంది. తోక కనబడితే ఏంది, అక్కడ ఉన్నప్పుడు ఏమనుకున్నారట అంటే బహుశా బల్లి కావచ్చు అనుకున్నారట.
దగ్గరకు పోయి చూసారు, తోక పొడుగు కనబడుతుంది. అమ్మో ఇదేదో పాము ఉంది అని అనుకున్నారు. అనుకొని మామూలుగా వేరే వాళ్ళని అందరిని పిలిచి చూస్తే ఆ పాము నిజంగానే పాము, కట్ల పాము అది. ఆయనతో ఎవరినో పిలిస్తే ఆ తప్పి ఆ పామును చంపేసి బయటపడేశారు. అంటే ఈ రకంగా మరి ఇందులో ప్రాసెస్ స్కిల్స్ ఎమిడి ఉన్నాయంటే మళ్ళీ ఇక్కడ కూడా ఏమున్నాయి, ఏంది వారు పరిశీలించారు, నిశ్చితంగా పరిశీలిస్తున్నారు. పరిశీలించినప్పుడు మనకేందంటే ఆ యొక్క బియ్య బస్తాల పక్కన మనకు ఆ తోక కనబడ్డది. ఇట్లా తోక, ఆ తోకను కనబడితే ఏమనుకున్నారు, ప్రశ్నించుకున్నారు వారికి వారే, ఏంది అది బల్లి తోక కావచ్చు అని అనుకొని చూశారు. ఎందుకైనా అక్కడ ఆగలేదు, పోయి చూస్తే తోక పొడుగు కనబడుతుంది, అమ్మో ఇది పాము కావచ్చు అని పరిశీలించుకున్నారు, పరికల్పన చేశారు. టెస్టింగ్ ఆఫ్ హైపోథసిస్ కూడా పిలిపించి చేస్తే అది ఏమైందంటే పాము. అంటే ఈ విధంగా ఈ ప్రాసెస్ స్కిల్స్ ఉపయోగించడం ద్వారా నిర్ధారించుకున్నారు. తర్వాత ఏంటంటే ఈ విధంగా జీవితంలో ఆపదల నుండి కాపాడుకున్నారు. ఆపద నుండి ఆ కుటుంబం ఆ ఆపద నుండి రక్షించబడ్డది, ఆ బాబు కావచ్చు, ఆ కుటుంబ సభ్యులు కావచ్చు. ఈ విధంగా ప్రక్రియా నైపుణ్యాలు అనేటివి కనుక తీసుకున్నట్టయితే తప్పనిసరిగా మనం సైన్స్ బోధించేటప్పుడు అంటే దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, కాంటెంట్కి ఇవ్వాలనా లేకపోతే ప్రాసెస్కి ఇవ్వాలనా? Science is process and product. Product అంటే నథింగ్ బట్ కాంటెంట్, ప్రాసెస్ అంటే నథింగ్ బట్ మెథడ్స్ కావచ్చు, లేదా స్కిల్స్, ఇంతకుముందు అనుకున్న స్కిల్స్ కావచ్చు, లేదా అంటే మెథడ్ అంటే సైంటిఫిక్ మెథడ్, లేదా వైఖరులు సైంటిఫిక్ అంటే దేనికి ప్రాముఖ్యతనివ్వాలి, ఏది డెవలప్ కావాలంటే ప్రాసెస్ ద్వారా ప్రోడక్ట్ను వచ్చేటట్టు చేయాలి. Teaching, one of the teaching science objective ఏంటంటే we must develop process skills in the children, we must develop scientific method, we must give training scientific method in the children, we must develop scientific attitude in the children. అంటే పిల్లల లోపల ఏంటంటే శాస్త్రీయ పద్ధతి లోపల శిక్షణ ఇవ్వాలి, లేదా పిల్లల లోపల ప్రాసెస్ స్కిల్స్ డెవలప్ కావడం అనేది మన యొక్క శాస్త్రబోధన యొక్క ఒక ముఖ్యమైన లక్ష్యం. అందుకే మనం చూడండి ఈ యొక్క ప్రాసెస్ స్కిల్స్ అకాడమిక్ స్టాండర్డ్ విద్యా ప్రమాణాలు అంటున్నాం. ఇప్పుడు మనం విజ్ఞాన శాస్త్ర బోధన లోపల ఇంతకుముందు బ్లూమ్స్ టాక్సానమీ గురించి మాట్లాడేవాళ్ళం. సో బ్లూమ్స్ టాక్సానమీ ఈ ప్రాసెస్ స్కిల్ రెండు కలిపితేనే విద్యా ప్రమాణాలు ఇంటిగ్రేట్ అయ్యాయి. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఏమంటే విద్యా ప్రమాణాలు చూస్తే సైన్స్ బోధన సంబంధించిన ప్రాసెస్ విషయ ఒకటి చూడండి, process skills and academic standard interlink చూద్దాం. విషయ అవగాహన అంటే మనకు బ్లూమ్స్ టాక్సానమీ తెలుస్తుంది. Understanding, knowledge, understanding, application, analysis, synthesis, evaluation వల్ల అండర్స్టాండింగ్ ఏదైతే ఉందో ఇది ఇక్కడ ఫస్ట్ విద్యా ప్రమాణం. రెండో చూడండి, ప్రశ్నించడం, పరికల్పన చేయడం, క్వశ్చనింగ్ అండ్ హైపోథసిసింగ్. బిడ్డలో డెవలప్ చేయాలి. ఇతరులను ప్రశ్నించడం కూడా కాదు, ఇతరులను ప్రశ్నించాలి లేదా తనకు తాను ప్రశ్నించుకోవాలి. పరిసరాల్లో కూడా జరిగే దృగ్విషయాలను గమనించాలి. ఎందుకు ఉరుముతుంది, వర్షం ఎట్లా పడుతుంది, ఎందుకు వ్యాధులు వస్తాయి, ఎట్లా వ్యాధి యాంటీబయాటిక్స్ ఎందుకు తీసుకోవాలి మనం, లేదా వ్యాక్సినేషన్ ఎందుకు తీసుకోవాలి, అట్లా ప్రశ్నించుకునే తత్వాన్ని పిల్లలు డెవలప్ చేయాలి. తర్వాత పరికల్పన చేయండి, ప్రశ్నించడం, పరికల్పన చేయాలి, హైపాసిస్ చేసే తత్వాన్ని కూడా నేర్పాలి. అదేవిధంగా ప్రయోగాలు, క్షేత్ర పరిశీలన, సమాచార నైపుణ్యాలు, భావప్రసారం, ఇవి కాకుండా మిగతాయి కూడా ఉంది, అన్వయమని అదేవిధంగా మిగతాయి ఉన్నాయి. కానీ ఇందులో ప్రధానంగా చూస్తే ఈ యొక్క విద్యా ప్రమాణాల లోపల మనం ఇంటిగ్రేట్ చేసుకున్నాం ఈ ప్రాసెస్ స్కిల్స్. సో ఈ విధంగా విజ్ఞాన శాస్త్ర బోధనలో తప్పనిసరిగా మనం పిల్లల్లో డెవలప్ చేయాల్సింది ఏంటి అంటే ప్రాసెస్ స్కిల్స్ డెవలప్ చేయాలి. ఖచ్చితంగా మనం ఎట్లా డెవలప్ చేయొచ్చు అనేది మనం పాఠ్యాంశాన్ని తీసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మన యొక్క స్ట్రాటజీ ఈ ప్రాసెస్ స్కిల్స్తో పాటు ప్రాసెస్ స్కిల్స్ ద్వారా ప్రోడక్ట్ రావాలి. మనం చెప్పాల్సిన ఏదైతే ఉంటుందో ఉత్పత్తి అనేది రావాలి, చెప్పవలసిన విషయాలను నేర్పాలి. అందుకే ఈ యొక్క ఏమని చెప్తున్నారంటే ఇంతకుముందు మనం అనుకున్నట్టు అమెరికన్ అసోసియేషన్ ఏదైతే చెప్పుకున్నామో వాళ్ళు అడ్వాన్స్మెంట్ ఆఫ్ సైన్సెస్ వారు ప్రాసెస్ అప్రోచ్ అని చెప్పారు. అదే రకంగా ఇప్పుడు కనుక తీసుకున్నట్టయితే మనం NCF 2005 జ్ఞాన నిర్మాణం అంటుంది. పిల్లలు జ్ఞానాన్ని నిర్మించుకోవాలి, జ్ఞానాన్ని సృష్టించాలి, నాలెడ్జ్ కన్స్ట్రక్షన్ చేయాలి. మరి సైన్స్లో ఎట్లా చేయొచ్చు అంటే ఈ విధంగా చేయొచ్చు. సో వీటిని ప్రక్రియా నైపుణ్యాలు అంటారు. ఈ ప్రక్రియా నైపుణ్యాల ద్వారా ఎప్పుడైతే ప్రాసెస్ స్కిల్స్ డెవలప్ అయితే, ఎప్పుడైతే బిడ్డకు మనం భాషా బోధన LSRW అంటాం, లిజనింగ్, స్పీకింగ్, రీడింగ్, రైటింగ్ అంటాం. నైపుణ్యాలు ఇవి ప్రాక్టీస్ వల్లనే వస్తాయి. మళ్ళీ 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 చిన్న ప్రయోగం కావచ్చు, పెద్ద ప్రయోగం కావచ్చు, కానీ మనం వాళ్ళను పరిశీలించేటట్టు చేయాలి. అదేవిధంగా ప్రశ్నించుకోవడానికి ఎంకరేజ్ చేయాలి, ప్రశ్నించాలి, ప్రశ్నించుకోవాలి. ఇట్లా ఏమై ఉంటుంది, what, why, how. చూడండి, క్వశ్చనింగ్, what, why, how. అదేవిధంగా పరికల్పన చేయించాలి, ఏమవుతుంది మనం చెప్పే పాఠ్యాంశాన్ని బట్టి. పత్రాలన్నీ ఒకే రకంగా ఉంటాయా ప్రశ్నించుకోవాలి, వేరువేరుగా ఉంటాయి, ఎట్లా ఉంటాయి, వాళ్ళ యొక్క పరికల్పన చేయించాలి. పత్రాలను సేకరింపజేయాలి, సేకరింపజేసి పరిశీలింపజేయాలి, పరిశీలింపజేసి అదేవిధంగా నిర్ధారించుకోవాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్. నిర్ధారణ అంటే ఏంది? ఫలితాన్ని మళ్ళీ మళ్ళీ సరిచూసుకోవడం, దాన్ని నిర్ధారించుకోవడం అంటారు. అంటే ప్రయోగం ఒకేసారి కాదు, ప్రయోగం చేస్తే ఫలితం వస్తుంది. ఇప్పుడు టెంపరేచర్ మనం తీసిన థర్మామీటర్ పెట్టుకుంటాం, ఒకసారి చూస్తాం, ఒకటేసారి కాదు, మళ్ళీ తప్పుందా మళ్ళీ ఒకసారి చూసుకొని మళ్ళీ చేస్తాం, ఒకసారి, 2 సార్లు, 3 సార్లు అట్లా చూసుకోవాలి. అందుకే అంటారు ఏదైనా బీపీ వచ్చింది, షుగర్ వచ్చిందంటే అరే కాదయ్యా మళ్ళీ ఒకసారి చూసుకోండి, అయ్యో మళ్ళీ ఒకసారి వేరే రోజు చూడండి, అట్లా 2-3 సార్లు చూసుకున్నా ఫలితం దాన్ని నిర్ధారించుకోవాలి మనమని చెప్పడం అనేది జరుగుతుంది. ఏదైనా ఈ ప్రక్రియా నైపుణ్యాలు అంటే ఏందో మరొకసారి చూద్దాం. అంటే సైన్స్ అంటే ప్రాసెస్ ప్లస్ ప్రోడక్ట్, ప్రక్రియ ప్లస్ ఉత్పత్తి అంటేనే సైన్స్. సైన్స్లో రెండు ఉంటాయి, ప్రక్రియ ఉంటుంది, ఉత్పత్తికి సంబంధించింది. ఈ ప్రక్రియకు సంబంధించిన నైపుణ్యాలనే ప్రాసెస్ స్కిల్స్ అంటారు. అవి ఏమేంటి అంటే పరిశీలించడం, లేదా ప్రశ్నించడం, లేదా ప్రశ్నించుకోవడం, పరికల్పనలు చేయడం, ప్రయోగాలు చేయడం. అదేవిధంగా తీసుకుంటే నిర్ధారించుకోవడం, సేకరించిన సమాచారాన్ని విశ్లేషించడం, ముగింపుకు రావడం, భావప్రసారం, వర్గీకరించడం, సంబంధాలను గుర్తించడం, చరరాశులను నియంత్రించడం, కంట్రోలింగ్ వేరియబుల్స్, కొలవడం, ప్రాగుక్తీకరించడం, నమూనాలను అభివృద్ధి చేయడం. సో ఈ విధంగా మెజరింగ్ కూడా, మెజరింగ్ ఫర్ ఎగ్జాంపుల్ బీపీ ఉంటుంది, దాని ద్వారా కొలుస్తుంటాం మనం, మెజర్ చేయడం. టెంపరేచర్ కావచ్చు, మెజరింగ్ చేస్తుంటాం, ఉష్ణోగ్రతను కొలుస్తుంటాం మనం. సో ఈరోజు ఎవ్రీడే ఉష్ణోగ్రతను నమోదు చేపిస్తాం మనం. సో ఉష్ణోగ్రత ఎప్పుడైతే తక్కువ ఉంటుందో, వర్షపాతం మనకు మామూలుగా నీటి తేమ ఎక్కువ ఉన్నప్పుడు వర్షం పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో అట్లా కోరిలేషన్స్ కూడా పిల్లలు డెవలప్ అవుతుంది. సిక్స్త్కి వెళ్ళే కావచ్చు, థర్డ్కి వెళ్ళే కావచ్చు, ప్రైమరీలో కూడా కావచ్చు, ఏ క్లాస్లో ఉన్నా చిన్న ప్రయోగం చేయించినా చాలు, మామూలుగా ఏంటంటే పిల్లల లోపల ఈ ప్రాసెస్ స్కిల్స్ డెవలప్ అవుతాయి. ఎంకరేజ్ చేయాలి పిల్లలకు, ఎంకరేజ్ తప్పనిసరిగా. చిన్న విత్తనం నాటుతాం. సో విత్తనం నాటితే ఏమొస్తాయి, విత్తనం మొలకెత్తుతుందా, ఎట్లా మొలకెత్తుతుంది, ఏ కుండీలో విత్తనం, ఏ మట్టిలో మొదలు మొలకెత్తుతుంది, విత్తనంలో ఎట్లా ఏమేమి రావచ్చు, అనేక రకాల ప్రశ్నలు వేయించవచ్చు. వాళ్ళతో పిల్లల చేత ప్రయోగాలు చేయించవచ్చు. ఈ విధంగా మన యొక్క గమ్యం ఏంటంటే, ఎట్లయితే మామూలుగా language teachers listening, speaking, writing అనేది డెవలప్ కావాలి. అది వచ్చిందంటే ఆటోమేటిక్గా స్కిల్స్ ఏ నైపుణ్యాలు అంటే ఒకేసారి చేస్తే అది అనేక సార్లు అనేక సార్లు అనేక సార్లు ఈ విధంగా నిత్య జీవితంలో కూడా చాలా ఉపయోగపడతాయి. అంతేకాకుండా సైంటిఫిక్ పరంగా చూస్తున్నట్టయితే సైంటిఫిక్ అటిట్యూడ్స్ డెవలప్ అవుతాయి, శాస్త్రీయ వైఖరులు డెవలప్ అవుతాయి, మూఢనమ్మకాలు నమ్మరు. అదేవిధంగా తను చూసే వరకు, నిర్ధారించుకునే వరకు తన జడ్జిమెంట్ని వాయిదా వేస్తాడు, ఇతరుల భావాలను గౌరవిస్తాడు, అనేక ఓర్పు సహనం ఉంటుంది. ఇవి శాస్త్రీయ వైఖరిలోని ముఖ్యమైన లక్షణాలు. సైంటిఫిక్ మెథడ్, ఇందులోనే సైంటిఫిక్ మెథడ్ ఏమిటి ఉన్నది, దాన్ని నెక్స్ట్ పీరియడ్లో మనం చూద్దాం. సో thank you అండి, thank you for watching this video. దయచేసి వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కూడా దయచేసి షేర్ చేయండి. ఇవన్నీ కూడా ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే మనకు అన్ని టెక్స్ట్ బుక్స్లో, అంటే పాత పుస్తకాల్లో, కొత్తది తీసుకుంటే మామూలుగా బిఎడ్ జీవశాస్త్ర బోధన అభ్యసన శాస్త్రం పార్ట్ 1 APDSCలో మనకు లభిస్తుంది. అదేవిధంగా పాతది మనం కనుక తీసుకుంటే ఈవెన్ ఫిజికల్ సైన్స్లో ఉంది. పాత మన కొత్తది కనుక మనం ఇంత ప్రీవియస్ దానిలో కనుక చూసినట్టయితే మనకు ఏ బుక్ తీసుకున్నా అందులో ఇప్పుడు ప్రక్రియా నైపుణ్యాల గురించి ఇచ్చారు. సో thank you అండి. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ 9949038638. ఈవెన్ డిఎస్సిలో కానీ ఎందులో పూట కానీ ఎట్లనే ఇంటర్లింకేజ్ చేసి అడుగుతున్నాడు. సో ఇది సెకండ్ వీడియో. Thank you అండి. Once again thank you very much for watching this video.